హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ ఉసిరికాయ పులిహోర. ఎప్పుడు చేసుకునే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కాకుండా ఉసిరికాయతో ఇలా ఒకసారి పులిహోర ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇప్పుడైతే ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ విధంగా పులిహోరని ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని నీట్గా వాటర్ వేసుకొని ఒక 2 సార్లు కడిగి తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ తీసుకొని రైస్ని వండుకోవాలి. ఇప్పుడు 6 లేదా 7 ఉసిరికాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మనం తీసుకున్నటువంటి రైస్కి ఈ ఉసిరికాయలు అన్నది పులుపు కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాస్ రైస్కి ఇలా ఒక 6 లేదా 7 ఉసిరికాయలు అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇలా ఉసిరికాయలన్నింటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఉసిరిలో విటమిన్ సి అన్నది చాలా ఎక్కువ ఉంటుందండి అన్నిటితో పోలిస్తే. అంతేకాకుండా దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అన్నవి పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇది మన యొక్క ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఇది బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, అధిక బరువును తగ్గిస్తుంది. గ్యాస్ట్రిక్, మలబద్ధకం ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఉసిరికాయని తీసుకోవటం వల్ల చాలా చక్కటి పరిష్కారం అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఇది యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది. మిక్సీ జార్లోకి కట్ చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల పులుపుని చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి రైస్ని మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 2-3 స్పూన్ల పల్లీలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత అందులోనే సన్నగా చీల్చుకున్నటువంటి 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు కూడా వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పోపు వేగిన తర్వాత అందులోనే కొద్దిగా ఇంగువని, పసుపుని వేసుకోవాలి. పసుపు కొద్దిగా తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఉసిరికాయలు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. పోపు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నటువంటి ఉసిరికాయని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే దీన్ని ఫ్రై చేయకూడదండి, ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం ముందుగా వండి ఉంచుకున్నటువంటి రైస్లో కలుపుకోవాలి.
రైస్లో కలుపుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి. ఉసిరికాయల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉసిరికాయల్ని మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకూడదు. మనం తురుముకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. రైస్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయ కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి ఒక చెక్క నిమ్మరసం పిండామంటే పులుపు అన్నది కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందండి. ఇష్టం లేని వాళ్ళు ఇది కూడా నిమ్మ చెక్క కూడా పిండుకోని అవసరం లేదు. మనం తీసుకున్నటువంటి గ్లాస్ రైస్కి 7 ఉసిరికాయలు అన్నది కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇలా చెక్క నిమ్మరసం పిండుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్టు. ఈ పులిహోరను ఎప్పుడైనా సరే చేసిన వెంటనే తినకూడదు. ఒక అరగంట పాటన్నా సరే పక్కన పెట్టేస్తే ఉసిరికాయ పులుపు అంతా రైస్కి బాగా పడుతుంది. తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఒక గంట లేదా అరగంట తర్వాత ఈ పులిహోరను తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో మిస్ అవ్వకుండా ఈ పులిహోరను అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఉసిరికాయ వల్ల అయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సీజన్లో దొరికినప్పుడు ఏదో ఒక రూపంలో అయితే తప్పకుండా తీసుకోండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.